ఇండియా వదిలేసి పాకిస్తాన్ వెళ్ళిపోతే చాలా మంచిది. పెళ్లి చేసుకొని ఇక్కడికి అడుగు పెట్టగానే ఇక్కడ కాల్చి పడేయాలి నన్ను అడిగితే. అండి అందరికీ నమస్కారం. గత నెలలో పహల్గామ్లో జరిగినటువంటి దాడి, మన భారతీయుల మీద జరిగినటువంటి, మరీ ముఖ్యంగా హిందువుల మీద జరిగినటువంటి దాడి అయితే చాలా అమానవీయం అని చెప్పాలి. ఈ దాడిలో మీరు హిందువా ముస్లిమా అని అడిగి మరీ చంపారు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాదులు. పాకిస్తాన్ ఉగ్రవాదులు అనే అనాలి, ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళని పెంచి పోషిస్తుంది కాబట్టి. అక్కడ ఉన్న ప్రజలు ఎలా ఉన్నారు ఏంటి, వాళ్ళ ఆకలి చావులు వినిపిస్తున్నప్పటికీ కూడా ఉగ్రవాదుల యొక్క బ్రతుకు తెరువుని చూస్తున్నటువంటి పాకిస్తాన్కి సరైన సమాధానం అయితే ఏదైతే మన ఆడపడుచుల యొక్క సింధూరాన్ని చెరిపేశారో ఉగ్రముఖులు, అదే ఆపరేషన్ సింధూర్ అనే పేరుతోటి వాళ్ళను కూడా నిన్న రాత్రి 3 నిమిషాల్లో సుమారు 9 స్థావరాల్లో 70 మంది ఉగ్రవాదులను అయితే హతమార్చడం జరిగింది. అయితే ఇది కేవలం ఇక్కడతోటి ఆపరేషన్ సింధూర్ అయిపోయింది అని అంటే ఖచ్చితంగా అవ్వలేదనే చెప్పాలి. ఎందుకంటే ఇది కేవలం ఒక పాజ్ బటన్ మాత్రమే. జస్ట్ ఇండియన్ ఆర్మీ అలాగే నరేంద్ర మోడీ గారు ఒక పాజ్ బటన్ అయితే మాత్రమే నొక్కారు. ఇంకొక చర్య కానీ ఎక్కడైనా వినిపించినా, వాళ్ళ సైడ్ నుంచి ఎక్కడైనా అనుమానంగా ఉన్నా మళ్ళీ ప్లే బటన్ అయితే ఖచ్చితంగా నొక్కుతారు. ఈసారి మరింత తీవ్రంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎవరైతే మన ఆడపడుచుల సింధూరాన్ని చెరిపారో ఆ సింధూరానికి తగ్గట్టుగానే ఆపరేషన్ సింధూర్ అనే పేరునైతే వీళ్ళు ఎంచుకోవడం జరిగింది. దీనిపైన చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి సివిలియన్స్ మీద కూడా ఉంటారు అని చెప్పేసి వాళ్ళందరూ దయచేసి ఇండియా వదిలేసి పాకిస్తాన్ వెళ్ళిపోతే చాలా మంచిది. చాలా రకాలైనటువంటి పోస్టులను కూడా మనం సోషల్ మీడియాలో వింటున్నాం. అది ఏ మతస్థులు పెడుతున్నారో ఎవరు పెడుతున్నారో అనేది కూడా చాలా క్లియర్గా వాళ్ళ పేర్లోనే అర్థమైపోతుంది. ఇది కేవలం ఒక పార్టీకి సంబంధించి అయితే మనం అనుకోం. ఇకపోతే గతంలో చాలామంది పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యక్తులు ఇక్కడికి మన దేశం వచ్చి మన దేశస్తుల్ని పెళ్లి చేసుకోవడం ఇవన్నీ కూడా చాలా వినడానికి కూడా చాలా అసహ్యకరంగా ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ని మనం ఒక శత్రు దేశంగానే చూసాం. గత ఎప్పటి నుంచో ఇండియా అఖండ భారతం నుంచి పాకిస్తాన్ విడిపోయినప్పటికీ కూడా వేరే వేరే బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ ఇటువంటి దేశాలు అఖండ భారతదేశం నుంచి చాలా దేశాలు విడిపోయినప్పటికీ కూడా అన్నీ కూడా ఇస్లాం ముస్లింకి సంబంధించిన దేశాల కింద ఉన్నాయి. అయితే ఎవరితోటి మనకి అంత శత్రుత్వం కానీ అంత పగ కక్ష ఏ దేశం కూడా మన మీద పెంచుకోలేదు. కేవలం పాకిస్తాన్ మాత్రమే దాన్ని పెంచి పోషించుకుంది. అటువంటి పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఇక్కడికి పెద్ద పెద్ద సెలబ్రిటీలు, players, cricket players, tennis players వీళ్ళందరూ వెళ్ళి అక్కడ వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నారంటే పెళ్లి చేసుకొని ఇక్కడికి అడుగు పెట్టగానే ఇక్కడ కాల్చి పడేయాలి నన్ను అడిగితే. ఎక్కడో వాళ్ళ ఉగ్రమ ఇటువంటి వ్యక్తుల వల్లే ఇక్కడ భారతదేశంలో ఏం జరుగుతుంది, భారతదేశం ఈరోజు ఏం ఆలోచిస్తుంది అనేది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అక్కడ వారిని పెళ్లి చేసుకుని ఎవరైతే ఇక్కడ స్థిర నివాసం కింద ఉంటున్నారో దయచేసి వాళ్ళని కూడా పాకిస్తాన్ పంపించేయాలని అయితే కోరుకోవాలి అందరూ కూడా. ఎందుకంటే అక్కడ వారిని పెళ్లి చేసుకుని ఇక్కడ నివాసం ఉండడం, ఇక్కడ బ్రతుకు తెరువు కోసం ఈ దేశం మాకొద్దు అని వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ ఈ దేశంలో కాపురాలు ఉండడం, ఈ దేశస్తుల్ని పెళ్లి చేసుకోవడం అనేది ఎంతవరకు న్యాయం అనేది కూడా మనందరం కూడా ఆలోచించుకోవాలి. దయచేసి కారణం ఏదైనా అవ్వచ్చు, ఏదైనా ఉండొచ్చు, ఖచ్చితంగా వాళ్ళు మాత్రం ఈ దేశం నుంచి పంపించేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే మనలో కేవలం ఒక శత్రు దేశం కింద మాత్రమే చూడట్లేదు, కేవలం ఒక కాశ్మీర్ కోసమే వాళ్ళు ఫైటింగ్ చేస్తున్నట్టయితే కనిపించట్లేదు. హిందూయిజాన్ని, హిందూ మతస్థుల్ని మట్టుబెట్టడం కోసమే వాళ్ళు ప్రతిరోజు వాళ్ళు గాలి పీల్చుకునేది కూడా హిందుత్వం మీదనైతే ఖచ్చితంగా అర్థమవుతుంది. సో ఇటువంటి వారిని ఎవరిని కూడా ఉపేక్షించకూడదు. ఇకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దగ్గర నుంచి వచ్చినటువంటి ఏదైతే కొన్ని వాళ్ళు చెప్పడం జరిగింది, మీకు ఎవరి మీదైనా అనుమానంగా ఉన్నా, అనుమానంగా ప్రవర్తించినా, లేకపోతే కొంతమంది కొన్నిసార్లు మనం చూస్తూనే ఉంటాం, పాకిస్తాన్ మ్యాచ్ నెగ్గినప్పుడు ఇండియా మీద వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడం, ఇటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. వాళ్ళ బిహేవియర్లో కానీ, రెగ్యులర్గా ఉన్న బిహేవియర్ కానీ వాళ్ళకి కొంచెం మార్పు కనిపిస్తూ ఉంటుంది మనకి. రెగ్యులర్గా చూస్తున్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క చేంజ్ కానీ, వాళ్ళు మాట్లాడే విధానంలో కానీ చాలా చేంజ్ అయితే అనిపిస్తూ ఉంటుంది. సో ఇటువంటి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా పోలీసులు లేదా ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇవ్వమని అయితే చెప్తున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ అనేది ఎప్పుడు కూడా స్ట్రైట్గా రాదు, దొంగ దెబ్బ తీస్తుంది. ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఒక దొంగ లక్షణం, అవలక్షణం ఏంటంటే వాళ్ళకి కేవలం దొంగ దెబ్బ తీయడమే, మగాళ్ళగా ఎదుర్కొచ్చి పోరాడింది ఈ రోజు వరకు కూడా లేదు ఇప్పటివరకు. అలాగే భారతదేశం కూడా ఇన్ని ఇన్ని వేల సంవత్సరాల నుంచి చూస్తే సుమారు 2500 సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా భారతదేశం ఏ దేశం మీదకి దండయాత్రకు వెళ్ళలేదు. మిగతా దేశాలు చాలా దేశాలు ఒకళ్ళ మీదకి ఒకళ్ళు వెళ్ళాయి, కానీ ఈ రోజు వరకు భారతదేశం మాత్రం ఎవరి మీదకి దండయాత్రకి వెళ్ళలేదు. సో ఇటువంటి ఖచ్చితంగా స్లీపర్ సెల్స్ లాంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఉంటారు. పోలీసులదే బాధ్యత, వాళ్ళే చూసుకుంటారు అనుకుంటే అది తప్పండి. ఈరోజు భారత పౌరుడిగా మనం చేయాల్సిన బాధ్యత, మన మీద ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే, నిజంగా మనం భారతీయుడమైతే వందే మాతరం అనడం కాదు, జై హింద్, భారత్ మాతాకి జై అని మాత్రం కేవలం ఈ పదాలు మాత్రం ఏదో వాడుకలోకి వాడుకగా వాడుకుంటే అనవసరం. భారతీయుడిగా పుట్టి నిజమైన భారతీయతను నిలుపుకోవాలంటే మనకి ఎటువంటి అనుమానం వచ్చినా, అనుమానం పడాల్సినటువంటి వ్యక్తులు ఉన్నా కూడా వాళ్ళ గురించి మనం ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కానీ సంబంధిత అధికారులతో కానీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నుంచి కొన్ని రోజుల వరకు అప్రమత్తంగా అయితే ఉండాలని ప్రభుత్వాలు చెప్తున్నాయి. మాక్ డ్రిల్స్ కండక్ట్ చేయడానికి కూడా కారణాలు అవే. ఎందుకంటే ఎనీ టైం ఎప్పుడైనా సైరన్ మోగే అవకాశం ఉంది కాబట్టి, సో ఆ సైరన్ మోగిన వెంటనే మనం అలర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మన పక్కనే ఉండొచ్చు టెర్రరిస్టు, లేదా మన పక్కనే తీవ్రవాదం, ఉగ్రవాది, ఇటువంటి వాళ్ళు మన పక్కనే ఉండి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి సమయంలో మనం ఎలాగా వీరోచితంగా పోరాడాల్సి వస్తుందనే దానిలో భాగమే ఈ మాక్ డ్రిల్స్. సో ఖచ్చితంగా మనందరం చేయాల్సినటువంటి పని ఏంటంటే, ఎవరైతే అనుమానితులుగా ఉన్నారో, ఎవరినైతే అనుమానించాల్సి వస్తుందో ఖచ్చితంగా వారి గురించి అయితే చెప్పండి. ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండండి. మీ ఈ సందేశాన్ని మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఎందుకంటే కొంతమందికి దీనికి సంబంధించినటువంటి కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. సో వాళ్ళందరికీ కూడా అర్థమయ్యే విధంగా చెప్పాలి. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.